అయ్యా ధర్మం చేయ్యా, అన్నం తిని 3 రోజులు అవుతుందయ్యా. ఈ పూటకిచ్చారయ్యా, మరి రేపటికయ్యా.
ఉండటానికి ఇల్లు ఏమైనా ఉందా?
ఏమీ లేదయ్యా.
సరే, ఒక 6 నెలల పాటు తినటానికి ఉండటానికి ఏ లోటు లేకుండా చేస్తా, సరిపోతుందా?
ఇంతకన్నా ఇంకా నాకేం కావాలయ్యా, ఇది చాలయ్యా.
ఓకే. ఇది ఉంచు, ఇక్కడే ఉండు, వెళ్ళకు, ఇప్పుడే వస్తా.
అలానే అయ్యా.
సార్ వీడే సార్, కత్తి చూపించి నన్ను బెదిరించి నా వాచి, ఉంగరాలు, డబ్బు, ఫోన్ మొత్తం లాక్కున్నాడు సార్.
ఏరా, అమాయక ప్రజల్ని కత్తి చూపించి వాళ్ళ దగ్గర వస్తువులు లాక్కుంటావా?
సార్ సార్ నాకేం తెలియదు సార్, ఒట్టు సార్.
తీ, ఏ వస్తువులు తీసుకున్నావు తీ, మొత్తం తీ.
సార్ అది నేను తీసుకోలేదు సార్, ఒట్టు సార్.
ఇచ్చేయి సార్కి ఇచ్చేయి. తీరా తీ.
సార్ నాకేం తెలియదు సార్.
నిన్ను ఇలా కాదురా, నిన్ను 6 నెలలు జైలు లేపిస్తే కానీ నువ్వు మాట వినవు.
హలో సార్ సార్ ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి సార్.
లేగు పదరా పదా, నీకు 6 నెలలు జైలు వేస్తారా?
ఏ నీ అబ్బా.
పదా.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.